కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా నిర్వహిస్తున్న ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి ప్రొద్దుటూరు మున్సిపాలిటీ పరిధిలో చేపట్టారు రాజబాట వీధి కోట వీధి ప్రాంతాల్లో మాజీ మున్సిపల్ చైర్మన్ ఆసం రఘురామిరెడ్డి నేతృత్వంలో ఈ కార్యక్రమం కొనసాగింది ప్రతి ఇంటికి వెళ్లి వంద రోజుల పాలనలో ప్రభుత్వ విజయాలను అమలు చేసిన హామీలను వివరిస్తూ వారి సమస్యలను ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి స్వయంగా అడిగి తెలుసుకున్నారు వార్డులో పర్యటన అనంతరం స్థానిక ప్రజలతో ప్రభుత్వ బాలికల పాఠశాలలో సభ నిర్వహించారు మండలి ఎన్నికల్లో కూటమి ప్రభుత్వాన్ని బలపరిచి భారీ మెజారిటీ ఇచ్చిన ప్రజలకు ఎమ్మెల్యే వరద ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ విఎస్ ముక్తియార్ ఇవి సుధాకర్ రెడ్డి బొగ్గుల సుబ్బారెడ్డి మున్సిపల్ కౌన్సిలర్ల అధికారులు స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు ஓகே நோக்கி வீரன் தட்டாண்ணா மூடு கே ప్రతి వాటి నుంచి కూడా మంచి ఎవరు శాసనసభ్యులు శ్రీ నంద్యాల ప్రతి ఒక్కరు కూడా వేదిక ప్రతి ఒక్కరి ప్రారంభించారు గ్యాస్ అవార్డు వచ్చిన కొన్ని మేనిఫెస్టో పెట్టినాడు దీపావళికి మీకు ఫిరిగా నెలల్లో కూడా ఆయన ఇచ్చిన వంద రోజులైన సందర్భంగా మీరు అందరు కలిసి ఒక మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వము నిరంతరము పనిచేసే ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీరందరూ ఓట్లేసి నూట డెబ్బై ఐదు సీట్లు రాష్ట్రంలో అసెంబ్లీ ఎమ్మెల్యేల సీట్లు ఉంటే నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి గెలిపించారు మీకు ఎట్లా ధన్యవాదాలు ఎట్లా కృతజ్ఞతలు చెప్పాలని తెలియదు కానీ ఇంత భారీ మెజారిటీ అనేది ఎక్కడ భారతదేశంలో ఎన్నికలు జరిగిన ఎప్పుడు కూడా ఇంత భారీ మెజారిటీ ఎక్కడ కూడా రాలేదు అంత భారీ మెజారిటీ ఇచ్చిన మీరు మహిళలకు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా ముఖ్యమంత్రి గారు మనందరినీ కలిసి కృతజ్ఞతలు ధన్యవాదాలు చేయండి మన ప్రభుత్వం ఎప్పుడు కూడా మీ ప్రభుత్వం మీకు ఏ అవసరాలను కూడా ప్రభుత్వం అన్ని రకాల అండదండలు ఉంటుందని చెప్పి ఈ సమావేశాలన్నీ ఏర్పాటు చేసి దీపావళికి గ్యాస్ సిలిండర్లు కూడా ఇస్తారు ఉచిత బస్ ప్రయాణం ఇస్తారు ప్రతి ఇంటికి ఒక మహిళకు పదహైదు వందల రూపాయలు నెలకిస్తామని చెప్పడం జరిగింది అదే మాదిరిగా మీ ఇళ్ళలో చదువుతున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే నెలకొక సంవత్సరానికి పదహైదు వేల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది ప్రభుత్వం అంతా మొక్క రోజులు అయింది కాబట్టి ఒక ఆరు నెలల్లో నువ్వు చెప్పిన వాగ్దానాలన్నీ తప్పనిసరిగా నెరవేరుస్తాం మన వాగ్దానాలు నెరవేర్చిన తర్వాత నీ అందరినీ కలుసుకోవడం జరుగుతుంది కాబట్టి ప్రభుత్వం ఈ ప్రభుత్వం నేను ఎన్నుకునే ప్రభుత్వము ఎప్పుడు అందుబాటులో ఉంటుంది కాబట్టి ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం ప్రజల చేత ఎన్నుకుంటున్న ప్రభుత్వం కాబట్టి నిరంతరం మీకు అందుబాటులో ఉండే సేవలు చేయాలనేది ప్రభుత్వం ఉద్దేశం పోలీసులు ప్రతిభలో ఎక్కడ కూడా క్రికెట్ పెట్టి కానీ మతం నీకు లేదు రోజు రోజు ఎక్కడ రోజులు కుప్పిస్తారు ఇవన్నీ దూరము మట్టి పెట్టడం వల్ల ప్రజలు నష్టపోతారని ప్రభుత్వం గుర్తించి ఎక్కడ కూడా అటువంటి వాటికి ఆస్కారం లేకుండా ఒక మంచి ప్రభుత్వము ఎక్కడైనా కూడా మహిళలందరినీ కూడా ఎక్కడైనా కూడా ఇబ్బందుల పరిస్థితి వస్తే పోలీస్ కాలం కృషి చేయండి మాకేనా చేయండి మీ ఇబ్బందులు ఎక్కడ ఏ ప్రజల వల్ల మీ స్వతంత్ర జీవనానికి మీరు స్వస్వతంత్రంగా పదికే దానికి ఎవరి వల్ల ఇబ్బంది లేని పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం నిన్న లాగుకుంటారు నియము ఇస్తున్నారు ప్రభుత్వం బియ్యాన్ని చాలా మంది మీరు అందరూ ఆ బియ్యాన్ని ఆర్డర్ ఇవ్వాలని అమ్ముకుంటారు కరెక్ట్ కాదు మరి ప్రభుత్వం నలభై ఐదు రూపాయలు ఒక కేజీ బియ్యాన్ని కొనుక్కొని ఉచితంగా మీకు బియ్యం ఇస్తాం ప్రభుత్వం నలభై ఐదు రూపాయలు ఒక కేజీ మీద నష్టపోయి మీకు బియ్యం ఇస్తాను ఆ బియ్యాన్ని అమ్ముకుంటే మీరు అందరూ ప్రత్యేక అన్ని మూడు గుట్టల బాగా అందరం కూడా చేయాలని ఒక మంచి ఉద్దేశంతో ప్రభుత్వం పెట్టి 47 రూపాయలు 80 రూపాయ బిఎమ్ఎస్ సైడర్ डाल दिया నంబర్ కోడారు వాట్ వి డీలేతే అక్కడ కదనే మీకు డబుల్ ఇచ్చే వాళ్ళు పిఎమ్ కోడారు ఏది బిఎమ్స్ కు నేన ఎవరో రెంటి మంది ఇన్న దగ్గర రిడీస్ కంపోటనా వోల్ ఇట్ ఇస్ జర్మన్ నాకలే కబూతం 95 రూపాయలు 95 రూపాయలు నష్టపోయి అత్తి కేజీ మిన్న పాలై కేజీలో 20 కేజీలో పాలై బిఎమ్ఎస్ అంటే ఇద మార్కెట్ బ్రో అప్పుడు కొడొనేది కరెక్ట్ కాదు మా కాబట్టి పెన్షన్లందరికీ ఇంటి దగ్గర తీసుకొచ్చి ఇస్తారు కాబట్టి ఈ ప్రభుత్వం ప్రభుత్వము అందుబాటులో ఉంది ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు మరి ఎన్నికలు చెప్పిన దాని ప్రకారం పెన్షన్ ఇచ్చినారు లాండ్ సేల్ ల్యాండ్ టైట్ ఇన్ సమ్ తీసేసినారు బస్సులో కొందో ఒక మూడు నెలలు నాలుగు నెలల్లో బస్సులు వచ్చిన ప్రయాణము సిలిండర్లు ఇస్తారు చదువుకుంటే ప్రతి ఇంటికి వందల రూపాయలు మహిళలకు డబ్బులు ఇవ్వడం జరుగుతుంది చదువుకునే పిల్లలకు ఏ ప్రభుత్వం చేసింది ఏ ప్రభుత్వం భవిష్యత్తులో మన మనము మన కుటుంబాలకు రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తుందని మంచి ఆలోచనతో తెలుగుదేశం పార్టీని ఓటు చేసి గెలిపించడానికి ప్రతి ఒక్కరికి పేరు పేరుగా ధన్యవాదాలు తెలియజేస్తాను పెట్టుకుని యాభై రోజుల్లో మీ ఆశీస్సులు ఉండాలని కూడా కోరుకుంటూ అలాగే మన నరేంద్ర మోడీ గారు కూడా ఇప్పుడు మన పోలవరానికి పన్నెండు వేల ఐదు వేల కోట్లు ఇచ్చినాడు మన అమరావతికి దాదాపు పదహైదు వేల కోట్లు ఇవ్వడం జరిగింది అలాగే చంద్రబాబు నాయుడు గారు గతంలో పెట్టే అన్నా క్యాంటీన్లు జగన్మోహన్ రెడ్డి ఇచ్చినాక దాన్ని రద్దు చేశారు ఐదు రూపాయలు శుచితో సుబ్బద్ధతో ఉదయం ఐదు రూపాయలు ఉదయం టిఫన్ ఐదు రూపాయలకే టిఫన్ పెట్టారు మన అలా ఆపోజిట్ మధ్యాహ్నం భోజనం ఐదు రూపాయలకు రాత్రి పోయిన ఐదు రూపాయలు మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేశాను మన గారు ఈ మధ్య రెండు మూడు రోజులు అయింది స్టార్ట్ చేసాను అంత మూడు కుట్ల ఐదు ఐదు రూపాయలు పదహైదు రూపాయలకు మూడు పూట్ల అంద పెట్టిన కనుక మన చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఇలా అనేక కార్యక్రమాలు మీరు చేసుకుంటూ మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకోవాలనే ఉద్దేశంతో ఉన్నాడు కాబట్టి మీరు ఎప్పుడూ ఆయనకు ఎల్లవేళ తెలుగుదేశం పార్టీ ఆశీర్స్ ఉండాలని కోరుకుంటున్నాను అలాగే మన ఎమ్మెల్యే గారి కోరేది ఏమంటే నేను ఈ ఎక్సైజ్ కూడా చాలా పురాతనమైంది ఇది ఎప్పుడూ దాదాపు పదహైదు వందలు రెండు వందల మంచి స్ట్రెంత్ ఉంటే ఖర్చు చేసుకుంది చాలా ఫేమస్ ఖర్చు చేసుకుంది ఇది ఇప్పుడు బాగా కొంచెం ఫ్లోరింగ్ అంతా చెప్పేది కాబట్టి మన గవర్నమెంట్ ఫండ్స్లో ఏదన్నా దీనికి ఈ కొద్దిగా ఫండ్స్ కేటాయించి ఈ ఫ్లోరింగ్ కానీ మిగతా కారకుండా దాన్ని చేయాలని కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కమిషన్ కానీ మరొకసారి ధన్యవాదాలు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను